Hi friends, welcome to our channel. మనకి Nuclear Power Corporation of India నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక్కడ కేటగిరీ టూ అనే సంబంధించినటువంటి విభాగంలో మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. మనకి డీటెయిల్స్ దగ్గర, పోస్ట్ దగ్గర, బ్యాక్లాగ్ సంబంధించినటువంటి పోస్టుల వివరాలు మొత్తం చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య రెండు వందల డెబ్బై తొమ్మిది. ఇందులో కేటగిరీ వైజ్గా సంబంధించినటువంటి పోస్టులు అనేది విడుదల చేశారు. కేటగిరీ టూ ట్రైనీ చూడండి, స్టైపెండర్ ట్రైనీ ఆపరేటర్కి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే టోటల్ మొత్తం గాను నూట యాభై రెండు పోస్టులు ఉన్నాయి. ఎస్సీకి ఇరవై రెండు ఇరవై ఆరు, ఎస్టీకి ఇరవై, ఓబీసీకి ముప్పై, ఈడబ్ల్యూఎస్కి పదిహేను, పీడబ్ల్యూ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్కి సంబంధించినటువంటి వికలాంగులకు కూడా మనకి సపరేట్ కోటా కిందకి మనకి ఏడు పోస్టులు అనేది విడుదల చేశారు. అన్రిజర్వ్డ్ కింద మొత్తం అరవై ఒక్క పోస్టు, మొత్తం గాను నూట యాభై మూడు పోస్టులు గాను మనకి నోటిఫికేషన్ అనేది ఇక్కడ కేటగిరీ టూలో మెన్షన్ చేశారు. కేటగిరీ టూ సంబంధించినటువంటి మళ్ళీ ఇక్కడ చూడండి, మెయింటైనర్ ఇక్కడికి సంబంధించినటువంటి, ఇక్కడ ఆపరేటర్, ఇక్కడ మెయింటైనర్కి సంబంధించినటువంటి రెండు విభాగాలుగా విభాగాలైనటువంటి పోస్టులకు అనేది మనకి నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. ఇక్కడ మెయింటైనర్కి సంబంధించినటువంటి పోస్టుల దగ్గరికి చూసుకునేసరికి మొత్తం కలుపుకొని నూట పదిహేను పోస్టులు, మొత్తం ఓపెన్ కేటగిరీలో పదకొండు పోస్టులు, మిగతావన్నీ కూడా అంటే నలభై ఎనిమిది పోస్టులు ఓపెన్ కేటగిరీలో, మిగతావి ఎస్సీకి పంతొమ్మిది, ఎస్టీకి పద్నాలుగు, ఓబీసీకి ప ఇరవై మూడు, ఈడబ్ల్యూఎస్కి ఐదు, పీడబ్ల్యూకి ఐదు పోస్టులకు గాను మొత్తం పదకొండు ఇరవై ఐదు పోస్టులకు గాను మొత్తం కలిపి నూట ఇరవై ఆరు పోస్టులు. అంటే ఈ రెండు రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులకు గాను మనకు ఒక నోటిఫికేషన్ అనేది విడుదల అనేది చేశారు. ఇక్కడ సంబంధించినటువంటి కేటగిరీ టూ బ్యాక్లాగ్ సంబంధించినటువంటి పోస్టులు కూడా మనకి వన్ ట్వంటీ సిక్స్ అనేది కూడా ఏ విధంగా ఉంటుందని కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి ఒక్కసారి, కేటగిరీ వన్లో ఉన్నటువంటి పోస్టులు అనేది ఇక్కడ మెన్షన్ చేశారు వన్ ఫిఫ్టీ త్రీ. ఈ వన్ ఫిఫ్టీ త్రీ అయిపోయిన తర్వాత ఈ కేటగిరీ టూ మెయింటెనర్కి సంబంధించినటువంటి పోస్టులు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి కదా, అందుట్లో ఉన్నటువంటి వేరియేషన్ పోస్టులు అసలు పోస్టులు ఏంటి ఏమిటి అనే దానికి మనకి ఇక్కడ క్లియర్ డీటెయిల్స్గా ఇచ్చారు. ఒకసారి చూద్దాం. ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ ఫిట్టర్, ఎలక్ట్రానిక్స్ చూడండి, మనం సంబంధించిన ప్రతి వెల్డర్ టోటల్ మొత్తానికి సంబంధించినటువంటి ప్రతికి సంబంధించినటువంటి సపరేట్ సపరేట్గా మనకి నోటిఫికేషన్ అనేది మనకి ఐటీఐకి సంబంధించిన పోస్టులు అనేది మెన్షన్ చేశారు. టోటల్గా ఎలక్ట్రీషియన్ సంబంధించిన చూసుకున్నట్లయితే టోటల్ పోస్టులు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది, ఫిట్టర్కి సంబంధించిన యాభై నాలుగు, ఎలక్ట్రానిక్స్కి సంబంధించిన పద్నాలుగు. ఇక్కడ చూడండి, ఇంట్రెస్టమినేషన్కు ఇరవై ఆరు, ట్రైనర్కు రెండు, టర్నర్కు మూడు, వెల్డర్కి రెండు, మొత్తం నూట ఇరవై ఆరు పోస్టులకు గాను మనకు నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. సపరేట్ కేటగిరీ వైజ్గా కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఏ కేటగిరీకి ఆ కేటగిరీ అనేది మనకి ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. మనకి ఆపరేటర్కి సంబంధించినటువంటిది ఇక్కడ మనకి నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి అర్హతలు ఏమైనా చూసుకున్నట్లయితే కేటగిరీకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్కి ఆపరేటర్కి సంబంధించినటువంటి ఫస్ట్ కేటగిరీకి సంబంధించినటువంటి మనకి ఇక్కడ చూస్తున్న చూసినాం కదా, ఫస్ట్ కేటగిరీలో ఉన్నటువంటి ఆపరేటర్కి సంబంధించినటువంటి అర్హతలు ఏమైనా చూసుకున్నట్లయితే ఫస్ట్ విభాగంలో ఉన్నటువంటి అర్హతలు ఏమైనా చూసుకున్నట్లయితే హియరింగ్కి సంబంధించినటువంటి, డెఫ్ అండ్ డమ్ సంబంధించినటువంటి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్తో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి మల్టీ మల్టిపుల్ డిజేబుల్కి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ వాళ్ళ సర్టిఫికెట్తో మనకి ఇక్కడ అనేది అప్లికేషన్ చేసుకోవాలనేది మెన్షన్ చేశారు. ప్రతి ఎలక్ట్రీషియన్కి సంబంధించినటువంటి సర్టిఫికెట్, ఎలక్ట్రానిక్స్ సంబంధించిన వాళ్ళకి ఫస్ట్ కేటగిరీలో ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ అనేది మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకి ఇక్కడ కిలా ఐటీఐకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి కదా, ఐటీఐకి సంబంధించినటువంటి కూడా మనకి ఏ కేటగిరీకి సంబంధించిన ఆ కేటగిరీకి సంబంధించినటువంటి మనకి సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఐటీఐ మాత్రం ఐటీఐగా ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, హెచ్ఎస్సి టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి పోస్టులకు కానీ మినిమం ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలని మెన్షన్ చేశారు. ఎస్ఎస్సి లెవెల్ ఎగ్జామినేషన్ కూడా క్లియర్గా పాస్ అవ్వాలని మెన్షన్ చేశారు. ఐటీఐ సంబంధించిన ఇక్కడ చూడండి, ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ ఇక్కడ చూడండి, మానిటర్కి సంబంధించినటువంటి పోస్టుల అర్హత చూసుకున్నట్లయితే S S C tenth class minimum fifty percent మార్క్స్తో pass అయి ఉండాలి. టూ ఇయర్స్ ఐటీఐ సర్టిఫికేట్ రిలేటివ్గా ఎలక్ట్రీషియన్, ఫిట్టర్ ఇక్కడ సంబంధించినటువంటి మొత్తం ఏ విభాగంలో మనకి అర్హత ఉందో ఆ విభాగంలో ఉన్నటువంటి సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా మనకి ఉండాలనేది కూడా మెన్షన్ చేశారు. మనకి ఏ క్వాలిఫై ఉంది వాటికి సంబంధించినటువంటి క్వాలిఫైకి సంబంధించినటువంటి ప్రతి విభాగానికి అర్హత అనేది చూసుకోవాలి. ఇక్కడ మానిటర్కి సంబంధించినటువంటి ఇక్కడ చూడండి, మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి అర్హత, దాని తర్వాత ఆపరేటర్కి సంబంధించినటువంటి అర్హత, ఆ తర్వాత మనకి ప్రతిదీ కూడా మనకి అర్హతలు ఏంటివి వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి క్లియర్గా మనకి అర్హతతో పాటు మనం చూసుకోవాలి. ఐటీఐకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎక్కువగా ఇందులో అప్లై చేసుకోవడానికి అనేది అవకాశం అనేది ఎక్కువగా ఉంది. ఇక్కడ మనకి శాలరీస్ దగ్గరికి చూసుకున్నట్లయితే పే లెవెల్స్ ప్రకారం లెవెల్ త్రీ ప్రకారం twenty one thousand seven hundred నుంచి మొత్తం అలవెన్స్లు కలిపి ముప్పై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. చూడండి, allowances allowances are good, transport allowances, travel allowances, house rent allowances చూడండి. మొత్తం యాన్యువల్కి సంబంధించిన ఎంప్లాయీ బెనిఫిట్స్, లీవ్ అచీవ్మెంట్కి సంబంధించిన ప్రతి T V, cable, phone recharge, paper bill పూర్తి డీటెయిల్స్ కూడా వాళ్ళే పే చేస్తామని మెన్షన్ చేశారు. మొత్తాన్ని కలుపుకొని ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకు శాలరీగా మనకు మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ చూసుకునేసరికి eighteen to twenty four years మధ్యలో ఉండాలి. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేది క్యాస్ట్ వైజ్కు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్, పీడబ్ల్యూకి థర్టీన్ ఇయర్స్. మొత్తం క్లూ మనకు నోటిఫికేషన్ అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. మనకు అప్లికేషన్ అనేది ఆన్లైన్లోనే మనకు అప్లై చేయాలి. మొత్తం ట్రైనింగ్ ఒకవేళ జాబ్ సెలెక్ట్ అయిన తర్వాత five years of completion of ట్రైనింగ్లో ఐదు లక్షల ఏడు వేల రూపాయలు అనేది మనకు ప్రతి నెల ఇస్తారని మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, ట్రైనింగ్ సెలెక్ట్ అయిన తర్వాత వన్ ఇయర్ ప్రిలిమినరీ టెస్ట్. మనకి ఎగ్జామినేషన్ కూడా మనకి రెండు రకాల టెస్టులు ఉంటాయి. ఫస్ట్ స్టేజ్ టెస్ట్, తర్వాత second test advanced test. Physical స్టాండర్డ్కి సంబంధించిన డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మనకి written examination, O M R sheet, computer based ఆధారంగా మనకు అనేది ఎగ్జామ్ అనేది ఉంటుందని కూడా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ క్వశ్చన్స్ దగ్గరకు, పేపర్ ప్యాటర్న్ క్వశ్చన్స్ దగ్గరకు చూసుకున్నట్టయితే ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఒకటి మ్యాథమెటిక్స్, సైన్స్లో రెండు అంటే ఇరవై క్వశ్చన్స్, సైన్స్లో ఇరవై క్వశ్చన్స్, జనరల్ అవేర్నెస్ నుంచి మొత్తం పది క్వశ్చన్లు ఉంటాయి. మొత్తం యాభై క్వశ్చన్లు గాను మనకు అనేది అప్లికేషన్ అని ఉంటుందని, అది ఎగ్జామినేషన్ ఉంటుందని మెన్షన్ చేశారు. మన అప్లికేషన్ డేట్స్ దగ్గరకు చూసుకున్నట్లయితే మనం ఏ విధంగా అప్లై చేయాలి, అప్లికేషన్ డేట్స్ దగ్గరకు చూసుకున్నట్లయితే ఒకసారి మనం అప్లికేషన్ డేట్ అనేది చూసుకుందాం. మనకు నోటిఫికేషన్లో మనకి నోటిఫికేషన్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏమైనా డౌట్లు ఉన్నా కూడా అక్కడ క్లియర్గా వెళ్ళి మీరు మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. మనకు సంబంధించిన అర్హత ఏంటిది, అందులో మనం ఏ విధమైన క్వాలిఫికేషన్ ఉంది, వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటివి అనేది మీరు క్లియర్గా ఒకసారి చూసుకున్నట్లయితే మీకు క్లియర్గా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆన్లైన్ అప్లికేషన్ ఫస్ట్ కాలంలోనే ఇచ్చాను. ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అనేది ట్వంటీ టు ఎయిట్ ఉదయం పది గంటలకు ప్రారంభమయ్యి eleventh nine twenty twenty four సాయంత్రం నాలుగు గంటలకు ముగుస్తుంది. అంటే ఆగస్టు ఇరవై ఎనిమిదవ ఇరవై రెండవ తారీఖు నుంచి సెప్టెంబరు పదకొండవ తారీఖు వరకు అప్లికేషన్ అనేది చేయాలని మెన్షన్ చేశారు.
మనకు సైట్ దగ్గరకు వచ్చేసరికి మనకి Nuclear Power Corporation of India Limited నుంచి Ministry of India Enterprises Ministry of India Enterprises అనే దానికి మనం అప్లికేషన్ అనేది మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ అనేది చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం ఐటీఐ టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి అర్హత ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం అనేది అప్లికేషన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, టోటల్ క్యాండిడేట్స్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, ప్రతి సబ్జెక్ట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్, ప్రతి కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఈ నోటిఫికేషన్ అనేది మనకు ఇచ్చారు. మనకు నచ్చి మనకు ఏ కేటగిరీ అనేది మనం అప్లికేషన్ చేసుకొని ఆ కేటగిరీలో మనకు చూస్ చేసుకుని ఆ కేటగిరీలో అనేది మనం అప్లికేషన్ అనేది చేసుకోవాలి. Okay friends, thank you.